Hyderabad metro train ప్రయాణికులకు బ్యాడ్‌న్యూస్. త్వరలోనే మీ జేబులకు చిల్లులు పడనుంది. మెట్రో ఛార్జీలను పెంచేందుకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. మెట్రో నిర్వహణ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఉన్నతాధికారుల సూచన మేరకు టికెట్ ధరలను పెంచేందుకు ఎల్ఎన్టీ సంస్థ రెడీ అవుతోంది. రోజువారీ నిర్వహణ ఖర్చులు, నష్టాల భారాన్ని తగ్గించుకునేందుకు టికెట్ ధరలు పెంచాలని డిసైడ్ అయ్యింది. Hyderabad Metro మూడు లైన్ల ద్వారా ప్రస్తుతం రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణికులను తమ గమ్య స్థానాలకు చేరుకుంటున్నారు. మహిళలకు ఫ్రీ బస్ జర్నీతో మెట్రోకు గతంతో పోలిస్తే కాస్త రద్దీ తగ్గింది. అదే సమయంలో నిర్వహణ వ్యయం పెరిగింది. ప్రతి నెలకు నలభై ఐదు కోట్ల రూపాయల చొప్పున ఏడాదికి ఐదు వందల నలభై కోట్ల రూపాయల నష్టం వస్తున్నట్లు ఎల్ఎన్టీ అంచనా వేస్తోంది. ఈ క్రమంలో ధరలు పెంచి నిర్వహణ భారాన్ని తగ్గించుకునేందుకు మెట్రో ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం రెండు కిలోమీటర్ల దూరానికి టికెట్ ధర పది రూపాయలుగా ఉంది. రెండు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరానికి పదిహేను రూపాయల టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. నాలుగు నుంచి ఆరు కిలోమీటర్ల దూరానికి ఇరవై ఐదు రూపాయలు, ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరానికి ముప్పై రూపాయలు, ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరానికి ముప్పై ఐదు, పది నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరానికి నలభై రూపాయలు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరానికి నలభై ఐదు రూపాయలు, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరానికి యాభై రూపాయలు, ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరానికి యాభై ఐదు రూపాయలు, ఇరవై ఆరు కిలోమీటర్లకు పైగా దూరానికి అరవై రూపాయల టికెట్ ధరగా వసూలు చేస్తున్నారు. అంటే ప్రస్తుతం ప్రారంభ టికెట్ ధర పది రూపాయలు ఉండగా గరిష్టంగా అరవై రూపాయలు ఉంది. టికెట్ రేట్లు ఐదు నుంచి పది శాతం పెంచి కనీస ధర ఇరవై రూపాయలకి, గరిష్ట ధర ఎనభై రూపాయలకి పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మెట్రో ప్రారంభ సమయంలో అమల్లో ఉన్న ధరలే ఇప్పటికీ నడుస్తున్నాయి. ఒకసారి మెట్రో ఛార్జీలు పెంచితే మరొక ఐదేళ్ల వరకు పెంచే అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో అన్ని అంశాలను బేరీజు వేసుకుని ఛార్జీల ఎంత పెంచాలనే దానిపై కసరత్తు చేసినట్లు సమాచారం. ఛార్జీల పెంపుపై కేంద్ర ఫేర్ ఫిక్సేషన్ కమిటీకి Hyderabad Metro అధికారులు గతంలోనే ప్రతిపాదనలు పంపారు. మెట్రో రైలు ఛార్జీల సవరణకు సంబంధించి ప్రజల అభ్యంతరాలు, సూచనలు, సలహాలను కూడా తీసుకున్నారు. తాజాగా కేంద్రంలో మరొకసారి మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడంతో త్వరలోనే ఛార్జీలు పెరగనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి.